అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode twenty seven. లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ షర్ట్లెస్గా ఉన్న దేవ్ బాబు సిక్స్ ప్యాక్ బాడీని చూసి అప్పటి వరకు కోపంతో ఊగిపోతున్నదల్లా గుడ్లప్పగించుకుని చూస్తూ ఉండిపోయింది అపర్ణ గుటకలు మింగుతూ. దేవ్ మిర్రర్లో నుంచి అప్పుని చూసి నవ్వుకుంటూ తన దగ్గరికి వెళ్ళాడు. ఏం చూస్తున్నారు దేవి గారు గుడ్లప్పగించుకొని అడిగాడు దేవ్ నవ్వుతూ. దేవ్ మాటలకి తడబడుతూ నేనేం చూస్తున్నాను, ఏం లేదు ఏం లేదు ఏం లేదు అంది దేవ్ వైపు కాకుండా ఎటో చూస్తూ. అబ్బా అవునా, సరే మేడం అలాగే నమ్మేశాం అన్నాడు దేవ్ డ్రమటిక్గా. ఏంటి దేవ్ గారు మీరు నమ్మడం లేదా అంది అపర్ణ. లేదు నమ్మను అనే కదా చెప్తున్నాను అన్నాడు దేవ్ కూల్గా. సరే మీరు నమ్మేశారు కదా, ఇక నేను వెళ్ళి హాయిగా బజ్జుంటా అంది అపర్ణ. ఎక్కడికి తప్పించుకుంటున్నారు దేవి గారు అన్నాడు దేవ్ అపర్ణ నడుము చుట్టూ చేతులు వేసి. దేవ్ గారు చెక్కిలిగిలి పుడుతుంది వదలండి అంది అపర్ణ గింజుకుంటూ. తినకుండా ఎందుకున్నావు ఇప్పటి వరకు అడిగాడు దేవ్. మీరు రాలేదు కదా, మీరు తినకుండా నాకు తినడం అస్సలు నచ్చదు. నాకనే కాదు పెళ్ళైన ఏ ఆడపిల్లకి కూడా భర్త తినకుండా తినడం నచ్చదు. అందుకే ఎంత లేట్ అయినా సరే తను వచ్చి ముద్ద నోట్లో పెట్టుకున్న తర్వాతే తింటుంది అంది అపర్ణ. బాగానే చెప్పావు. ఒకవేళ నేను బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళాను ఒక త్రీ డేస్కి, మరి అప్పుడెలా తింటావు అడిగాడు దేవ్ అపర్ణని ఎత్తుకొని ఆ చిన్న ఉయ్యాలలో సెటిల్ అవుతూ. ఏముంది, మీతో పాటు మీరు అన్నయ్యని కూడా తీసుకుని వెళ్తారు కదా, అన్నయ్యకి కాల్ చేసి కనుక్కుంటాను. మీరు తిన్నారు అని అన్నయ్య కన్ఫర్మ్ చేస్తే అప్పుడు ఇక్కడ నేను తింటా అంతే అంది అపర్ణ. అబ్బో అదేదో నాకే కాల్ చేసి కనుక్కోవచ్చు కదా అడిగాడు దేవ్ అపర్ణ వేళ్ళని తన వేళ్లతో లాక్ చేస్తూ. మీరు తినకపోయినా తిన్నాను అని చెప్తారు, అందుకే అన్నయ్య అయితే నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అంది అపర్ణ నవ్వుతూ. ఏం తెలివి ఏం తెలివి అన్నాడు దేవ్ అపర్ణ భుజం మీద కొరుకుతూ. దేవ్ ట్రిమ్ చేసిన లైట్ బియర్డ్ తన మెడ మీద గుచ్చుకుంటూ ఉంటే అప్పటి వరకు నాన్ స్టాప్గా వాగిన ఆ నోరు మూతపడిపోయింది. ఏంటే ఇప్పటి వరకు వసపిట్టలా అలా వాగుతూనే ఉన్నా, ఇప్పుడు నోరు కూడా మెదపడం లేదేంటి అడిగాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ.
అపర్ణ దేవ్కి అభిముఖంగా తిరిగి, దేవ్ గారు మీరు మీరు నిజంగా నన్ను love చేయడం లేదా అడిగింది అపర్ణ నీళ్లు నిండిన కళ్ళతో. అపర్ణ కంట్లో నీళ్లు చూసేసరికి ఒక్కసారిగా ప్రాణం విలవిలలాడుతున్న ఫీలింగ్ కలుగుతుంది దేవ్కి. నువ్వేమనుకుంటున్నావు అడిగాడు దేవ్ అపర్ణ కళ్ళల్లోకి చూస్తూ. నిజం చెప్పనా దేవ్ గారు అడిగింది అపర్ణ దేవ్ కళ్ళల్లోకి చూస్తూ. చెప్పు అన్నట్టు చూశాడు. నాకు మీరు నా మీద చూపిస్తున్న కేర్, ప్రేమ, నన్ను ప్యాంపర్ చేసే విధానం చూస్తే మీరు నన్ను love చేస్తున్నారు అనిపిస్తూ ఉంటుంది. కానీ కానీ అంటూ చెప్పడం ఆపేసింది అపర్ణ భయంగా. కానీ చెప్పు అపర్ణ, కానీ ఏంటి అడిగాడు దేవ్ అపర్ణనే చూస్తూ. అది అది మీరు పెట్టిన కండిషన్ గుర్తు రాగానే మీరు నన్ను love చేయడం లేదు అనిపిస్తుంది అంది అపర్ణ తలదించుకొని. ఏం కండిషన్ అడిగాడు దేవ్ భృగుటి ముడిచి. అది అది అక్కకి బేబీ పుట్టిన తర్వాత మీ అందరి లైఫ్స్లో నుంచి నేను వెళ్ళిపోవాలి అని కండిషన్ పెట్టారు కదా, దానికి ఒప్పుకొని నేను కూడా సైన్ చేశాను కదా అది అని చెప్పింది అపర్ణ నేల చూపులు చూస్తూ. Are you serious Aparna? నీకు ఇంకా అలానే అనిపిస్తుందా? అంటే నేను నిన్ను love పేరుతో వాడుకొని వదిలేసేవాడిలా కనిపిస్తున్నానా అడిగాడు దేవ్ కోపంగా. అయ్యో దేవ్ గారు, నా ఉద్దేశం అది కాదు అంది అపర్ణ కంగారుగా. ఏం అవసరం లేదు అని చెప్పి తనని ఉయ్యాలలో నుంచి దింపేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు. దేవ్ గారు, నా ఉద్దేశం అది కాదు అని ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిన దేవ్ని చూస్తూ ఏడుస్తూ అలానే ఉండిపోయింది. దేవ్ రూమ్లోకి వెళ్ళి ఎవరికో కాల్ చేసి ఏదో చెప్పి కాల్ కట్ చేశాడు. బయటికి వచ్చి చూసేసరికి అక్కడ అపర్ణ ఏడుస్తూ ఉండేసరికి తన దగ్గరికి వెళ్ళి, పద నీతో పనుంది అని చెప్పి తనని పైకి లేపాడు దేవ్. ఎక్కడికి దేవ్ గారు అడిగింది అపర్ణ భయంగా. చెప్తాను అని చెప్పి తనని తీసుకుని కిందకి నడిచాడు దేవ్. ఎక్కడికి దేవ్ గారు అని అడిగితే, ఆగు అపర్ణ, నీకు అన్నింటికీ తొందరే అని అన్నాడు దేవ్ పార్కింగ్ వైపు నడుస్తూ. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది అపర్ణ. ఒక టూ మినిట్స్కి దేవ్ కార్తో బయటికి వచ్చి అపర్ణ ముందు ఆపాడు. అపర్ణ వచ్చి కూర్చోగానే కార్ రయ్యమంటూ దూసుకుపోయింది. కార్లో కూడా ఏం మాట్లాడలేదు దేవ్ కానీ అపర్ణ కానీ. దేవ్ గారు చాలా హర్ట్ అయినట్టున్నారు, అందుకే నాతో ఏం మాట్లాడటం లేదు అని అనుకుంది అపర్ణ మనసులో. ఒక అరగంట తర్వాత ఒక చోటుకి చేరుకున్నారు దేవ్ అపర్ణ.
కారాపి దిగు అన్నాడు దేవ్. అపర్ణ కార్ దిగి చుట్టూ చూసింది. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. ఎదురుగా ఒక పెద్ద లేకుంది. దానికి ఒక సైడ్కి ఒక చిన్న బోట్. ఆ బోట్ మొత్తం అందంగా రోజ్ పెటల్స్తో అలంకరించి ఉంది. దేవ్ గారు అని దేవ్ వైపు తిరిగి చూసేసరికి దేవ్ తన చేతిని అపర్ణ చేతికి అందించాడు, దిగు అన్నట్టు. దేవ్ గారు అని అంటూ ఉంటే హుష్ సైలెంట్గా రా అని చెప్పి అపర్ణ చేతిని పట్టుకొని బోట్లోకి తీసుకుని వెళ్ళాడు దేవ్. చాలా చిన్న బోట్ అయినా కూడా చాలా బాగుంది అది. అడుగుపెట్టిన చోట, కూర్చున్న చోట మొత్తం ఫ్లవర్స్తో నింపేశాడు. అరే వా, చాలా బాగుంది దేవ్ గారు అంది అపర్ణ ఎగ్జైట్ అవుతూ. నీకు నచ్చిందా బేబీ అడిగాడు దేవ్ అపర్ణనే చూస్తూ. ఏమని పిలిచారు అడిగింది అపర్ణ కనురెప్పలు వాల్చేస్తూ. బేబీ అని పిలిచాను అన్నాడు దేవ్ కొంటెగా అపర్ణని చూస్తూ. సిగ్గుపడుతూ అలానే సైలెంట్గా కూర్చుంది అపర్ణ. దేవ్ బోట్ని రైడ్ చేస్తూ ఆ లేక్ మధ్యలోకి తీసుకుని వెళ్ళాడు. అపర్ణ ఒకసారి అటు చూడు అన్నాడు దేవ్ మృదువుగా. అటువైపు చూసిన అపర్ణకి అక్కడ తెల్ల కలువ పూలతో I love you my sweetheart అని అందంగా రాసింది. అది చూసి తిరిగి దేవ్ వైపు చూసిన అపర్ణకి చేతిలో ఒక డైమండ్ రింగ్ పట్టుకొని అపర్ణ వైపే చూస్తూ ఉన్న దేవ్ కనిపించాడు. దేవ్ గారు, ఇది ఇది కల కాదు కదా అంది చెమ్మగిలిన కలతో. నో, ఇది నిజం బేబీ, I love you అన్నాడు దేవ్ అపర్ణ చేతిని తన చేతిలోకి తీసుకుని. లవ్ you Dev గారు, love you so much అని చెప్పి దేవ్ని గట్టిగా హత్తుకుంది అపర్ణ. అపర్ణని ఇంకా గట్టిగా తనలోకి పదుముకుంటూ ఉన్నాడు దేవ్. అలా ఎంతసేపు ఆ హగ్లో ఉన్నారో వాళ్ళకే తెలియలేదు. అపర్ణ దేవ్కి దూరం జరిగి, ఇది నిజంగా నిజం కదా అని అడిగింది బేలగా. నిజంగా నిజం అన్నాడు దేవ్ అపర్ణని తన వడిలో కూర్చోబెట్టుకుని. దేవ్ గుండెల మీద తల వాల్చి love you Dev గారు అని చెప్పింది దేవ్ గుండెల మీద ముద్దు పెట్టి. love you two దేవి గారు అన్నాడు దేవ్ అందంగా నవ్వుతూ. దేవ్ తొడిగిన రింగ్ని అపురూపంగా చూసుకుంటూ, దేవ్ గారు ఇక వెళ్దామా, బాగా చలిగా ఉంది అంది అపర్ణ. సరే వెళ్దాం వెళ్దాం, అసలే ఇంట్లో చాలా పనులున్నాయి అన్నాడు దేవ్ కన్ను కట్టి. ఇప్పుడేం పనులున్నాయి అడిగింది అపర్ణ డౌట్గా. ఉన్నాయిలే తర్వాత చెప్తాను అని మళ్ళీ తిరిగి బోట్ని వెనక్కి తిప్పేసి ఈసారి దేవ్ని అపర్ణని ఎత్తుకుని కార్ దాకా వచ్చాడు. దేవ్ దించగానే దేవ్ వైపు గుర్రుగా చూస్తూ, చూడండి ఎలా చేసేసారో మీరు అంది అపర్ణ దేవ్కి తన నడుముని చూపిస్తూ.
నువ్వంత సుకుమారమైతే నేనేం చేయాలే అన్నాడు దేవ్. మూతి తిప్పుతూ వెళ్ళి కారులో కూర్చుంది అపర్ణ. దేవ్ కూడా కూర్చొని కార్ స్టార్ట్ చేసి ఇంటివైపు పరుగులు తీశాడు. ఇంటికి చేరగానే మళ్ళీ దేవ్ని అపర్ణని ఎత్తుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. దేవ్ గారు దించండి, ఎవరైనా చూస్తే బాగోదు అంది కంగారుగా చుట్టూ చూస్తూ. హలో, ఇది దెయ్యాలు తిరిగే టైం, అందరూ పడుకున్నారు, మరీ అంత కంగారు పడకు అన్నాడు దేవ్. రూమ్ వరకు కూడా అలానే ఎత్తుకుని వచ్చాడు. డైరెక్ట్గా బెడ్ మీద దించాడు దేవ్. అపర్ణ లేవాలి అని చూస్తే తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన పక్కకి చేరిపోయాడు. దేవ్ గారు ఏం చేస్తున్నారు అడిగింది అపర్ణ కంగారుగా. కూల్ బేబీ, ఎందుకు కంగారు పడుతున్నావు అడిగాడు దేవ్ అపర్ణ నడుముని ప్రెస్ చేస్తూ. అది అది మన ఫస్ట్ నైట్ అప్పుడే వద్దు దేవ్ గారు ప్లీజ్ అడిగింది అపర్ణ తలదించుకొని. ఏమైంది, ఎందుకొద్దు అంటున్నా అడిగాడు దేవ్ అపర్ణనే చూస్తూ. అది అది నేను నేను ఇంకా ప్రిపేర్డ్గా లేను. కొన్ని డేస్ మనం మన love లైఫ్ని లీడ్ చేద్దాం ప్లీజ్ దేవ్ గారు అని అడిగింది అపర్ణ. సరే, నువ్వెప్పుడు అంటే అప్పుడే, అప్పటి వరకు టీజర్లు ట్రైలర్లు వేసుకుంటూ కాలాన్ని గడుపుతాను అన్నాడు దేవ్ అమాయకంగా ఫేస్ పెట్టి. అంటే అర్థం కానట్టు దేవ్ వైపు చూస్తూ అడిగింది అపర్ణ. అంటే అప్పుడే ఫుల్ షో వెయ్యొద్దు అన్నారు కదా, అప్పటి వరకు ఇలాంటి ట్రైలర్స్ అవి వేసుకుంటూ అదే నా భాగ్యం అనుకుంటాను అన్నాడు దేవ్ ఆ అపర్ణని తన మీదకి లాక్కుంటూ. బాబోయ్ దేవ్ గారు, మీకు ముందే అల్లరి ఎక్కువ, ఇప్పుడు టీజర్లు ట్రైలర్లు అంటుంటే నాకు ఇప్పుడే భయం వేస్తుంది అంది అపర్ణ దేవ్ గుండెల్లో మొహం దాచుకుంటూ. అమ్మో, అమ్మాయి గారికి భయం వేస్తుందా లేదంటే సిగ్గేస్తుందా అడిగాడు దేవ్ అల్లరిగా. ఇదిగో ఇవే ఇలాంటి మాటలు మాట్లాడే నేను మాట్లాడకుండా చేసేస్తారు అంది అపర్ణ చిరుకోపంగా. అబ్బా అవునా, నేను నీ మాటలు ఆపేదా, అలా కాదుగా అంటూ అపర్ణ పెదాలను అందుకున్నాడు దేవ్. దేవ్కి అనుకూలంగా మారి ఆ కిస్ని ఎంజాయ్ చేస్తూ ఉంది అపర్ణ కూడా. అపర్ణ పెదాలలోని తేనెని తీసుకుంటూ దానికి పంటిఘాట్లని బహుమతిగా ఇస్తూ ఉన్నాడు దేవ్. ఊపిరి భారమవుతూ ఉంటే దేవ్ వీపు ఉన్న చేతిలో దేవ్ని బాధేస్తూ ఉంది అపర్ణ. కష్టంగా ఉన్నా ఇక తప్పక తనని దూరం జరిపి అపర్ణ వైపే చూస్తూ ఉన్నాడు కొంటగా.
దేవ్ గారు, మీరు ఇలా చేస్తే నేను రేపటి నుంచి అమ్మ దగ్గర పడుకుంటా అంది అపర్ణ బెదిరింపుగా. అబ్బా అవునా, సరే రేపటి నుంచి కదా వెళ్తా, ఈరోజే నేను నా ఫస్ట్ ఫుల్ షో వేసుకుంటా అయితే అన్నాడు దేవ్ అపర్ణ టీషర్ట్లోకి చేతిని పోనించి నడుముని తడుముతూ. ఇదిగో ఇప్పుడు మీరు కానీ బుద్ధిగా పడుకోకపోతే నేను ఎప్పుడూ వెళ్ళిపోతాను మమ్మీ దగ్గరికి అంది అపర్ణ వేలు చూపిస్తూ. ఏంటే నాకే వేలు చూపిస్తున్నా అడిగాడు దేవ్ ఆ వేలుని కొరుకుతూ. ఔచ్ మాన్స్టర్ అంది అపర్ణ. ఎస్ నేను మాన్స్టర్నే అన్నాడు దేవ్ సైడ్ స్మైల్ ఇస్తూ. బాబు మహాప్రభు నాకు నిద్ర వస్తుంది, బజ్జుందా అడిగింది అపర్ణ క్యూట్గా. మేడం గారు ఇంత క్యూట్గా అడిగిన తర్వాత కూడా బజ్జోనివ్వకపోతే నాకే పాపం అని దేవ్ అపర్ణని తన గుండెల మీదకి అడ్జస్ట్ చేసుకొని పడుకున్నాడు. దేవ్ గుండె చప్పుడు వింటూ అపర్ణ కూడా హాయిగా పడుకుండిపోయింది. అసలు అపర్ణకి ఇప్పటికీ కూడా ఇదంతా ఒక కలలా ఉంది. అసలు ఇలాంటి ఒక రోజు తన లైఫ్లో వస్తుంది అని ఎప్పుడూ అనుకోలేదు అపర్ణ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.